Hi friends, welcome back to Manasa Recipes. Today special recipe వచ్చేసి ఈ సీజన్లో ఎక్కువగా దొరికే పండు మిర్చితో ఉసిరి ముక్కల పచ్చడిని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా పండు మిర్చి పచ్చడిని ఇష్టపడేవారు ఇలా ఉసిరి ముక్కలతో ఒకసారి ట్రై చేసి చూడండి. నోటికేమి తినాలనిపించినప్పుడు ఇలా ఒక ఉసిరి ముక్కని నోట్లో వేసుకుంటే కారం కారంగా పుల్ల పుల్లగా ఎంత బాగుంటుందో. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా చాలా టేస్టీగా కారం కారంగా పుల్ల పుల్లగా నోటికి రుచిగా ఇలా పండు మిర్చితో పచ్చి ఉసిరి ముక్కల పచ్చడి చేసుకోవడానికి ముందుగా ఇలా నేను ఇక్కడ ఒక అర కేజీ పండు మిర్చిని ఇలా పచ్చడి కోసం గట్టిగా ఉన్న పండు మిర్చిని తీసుకోవాలి. చూడండి, ఈ పండు మిర్చిని నీట్గా వాష్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. చూడండి, మనం తొడిమి తీయకుండానే వీటిని శుభ్రంగా కడిగి ఆ తర్వాత ఇలా ఒక్కొక్కటిగా తుడుచుకుంటూ తొడిమెలు తీసి తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా పండు మిర్చికి మనం గట్టిగా ఉన్న మిర్చి తీసుకుంటే బాగుంటుంది. చూడండి, వీటన్నిటిని కూడా ఇలా తుడుచుకుంటూ తొడిమె తీసి తడి ఆరేంత వరకు ఆరబెట్టి తీసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి ఇలా ఒక 100 గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకోండి. మనం మిర్చి కారంని బట్టి చింతపండుని 100 to 120 grams వరకు తీసుకోవచ్చు. మిర్చి కారం తక్కువగా ఉంటే 100 గ్రామ్స్ సరిపోతుంది. ఇందులో మనం ఉసిరి ముక్కల్ని కూడా యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి 100 గ్రామ్స్ చింతపండులో నుండి గింజ నార తీసేసి రెడీగా పక్కన పెట్టేసి ఇప్పుడు దీనిలోకి హాఫ్ కేజీ పండు మిర్చికి నేను ఇక్కడ ఒక పావు కేజీ ఉసిరికాయల్ని తీసుకొని నీట్గా వాష్ చేసి వీటిని కూడా తడి లేకుండా ఇలా శుభ్రంగా తురిచి వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా వీటన్నిటిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ పచ్చడిలో ఉసిరికాయ ముక్కలు చాలా రుచిగా ఉంటాయి. చూడండి, నేను ఉసిరికాయల్లో నుండి గింజను తీసేయలేదు, ఎందుకంటే గింజతో తింటే ఆ ఫీలింగే వేరు కదా, అందుకనే లాస్ట్ గింజతో ఉన్నది అలానే ఉంచుకున్నాను. చూడండి, ఇప్పుడు మనకు ఈ పచ్చిమిర్చి మొత్తం తడి ఆరిపోయాక ఇలా మనం గ్రైండ్ చేసుకోవడానికి వీలుగా వీటిని అన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేయండి. ఈ పండుమిర్చి పచ్చడిలోకి అన్నింటిని కూడా పచ్చివే తీసుకొని చేసుకుంటే ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇలా మిక్సీ జార్లోకి పావు టీ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, టేబుల్ స్పూన్ ధనియాలు, పావు కప్పు రాళ్ళ ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, పావు కప్పు అంటే దాదాపుగా ఒక 100 గ్రామ్స్ వరకు సాల్ట్, అలాగే మనం ఇందాక 100 గ్రామ్స్ వరకు చింతపండుని నారా గింజ తీసి పెట్టుకున్నాం కదా, దీన్ని వేసుకొని దీన్నంతా కూడా ఇలా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, మనకు చింతపండుతో సహా ఇలా చక్కగా గ్రైండ్ అయిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఈ పండు మిర్చి ముక్కల్ని యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి ఇలా 3 పెద్ద వెల్లుల్లిపాయల్ని ఇలా పొట్టు ఒలిచి వేసుకోండి. పండు మిర్చి పచ్చడిలోకి వెల్లుల్లి ఎక్కువగా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, దీన్ని ఒకసారి ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగతా ముక్కల్ని కూడా వేసుకొని మొత్తం దీన్నంతా కూడా ఇలా గ్రైండ్ చేసి తీసుకోండి. చూడండి, అక్కడక్కడ గింజలు ఇంకా సరిగ్గా గ్రైండ్ అవ్వలేదు, అందుకనే దీన్ని మరొకసారి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు మనం ఒక బౌల్లోకి ఈ ఉసిరి ముక్కల్ని వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకున్న పండుమిర్చి కారంని యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ పండుమిర్చి కారంని కొందరు బరకగా ఉంటే ఇష్టపడతారు, కానీ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటేనే బాగుంటుంది. మీకు ఎలా నచ్చితే అలా గ్రైండ్ చేసుకోండి. చూడండి, దీన్నంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని సాల్ట్ చూసి కొంచెం సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. నేను ఇక్కడ ఉసిరి ముక్కల్ని వేసుకున్నాను కాబట్టి ఇంకొక 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్నంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత తాలింపు కోసం ఒక పావు కేజీ నూనెని ఇలా వేడి చేసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత లోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఇవి బాగా చిటపటలాడిన తర్వాత చూడండి, ఇవి మనకు ఇలా ఆయిల్లో బాగా చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక 2 పెద్ద వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేసుకొని ఇది తాలింపు పూర్తిగా చల్లారిన తర్వాత మనం పచ్చళ్ళలో వేసుకొని కలుపుకోవడమే. మనం పచ్చడిని ఎక్కువ మోతాదులో కేజీలు కేజీలు చేసుకుంటే ఈ పచ్చడిని ఊరబెట్టుకొని కొంచెం కొంచెంగా తీసుకుంటూ తాలింపు వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక అర కేజీతోనే చేస్తున్నాను కాబట్టి పచ్చడి మొత్తానికి తాలింపు వేసేసుకున్నాను. చూడండి, మనం ఊరబెట్టుకోవాలంటే ఉప్పు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకొని ఉప్పు సరిగ్గా ఉంటే మనకు ఈ పచ్చడి తాలింపు లేకున్నా కూడా ఊరబెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా తాలింపు వేసుకొని తినేయొచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఇలా సింపుల్గా నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవుతూ ఇలా పండు మిర్చితో పచ్చి ఉసిరి ముక్కల పచ్చడిని ట్రై చేసి చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి మీకు కూడా నచ్చిందా? చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళూరిపోతున్నాయి కదూ. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.